హలో అందరికీ, welcome to Sanjana Swamy vlogs. నేనైతే ఇంకా ఈరోజు అమ్మ పనికి వెళ్ళిందనమాట. ఇంకా నిన్న ఈవినింగ్ పిండేసిన బట్టలు ఉంటే మడత పెడుతున్నాను, బట్టలు మడత పెడుతున్నాను. ఇంకా పిల్లలు ఆ ఇంటికి అయితే పోయినారు. మా ఆయన ఈరోజు సండే కదా, ఇంకా ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి ఆ ఇంటికి తీసుకెళ్ళినారు. ఇంకా నేను బట్టలు మడత చేసి అయితే సెల్ఫ్లో పెడుతున్నాను. డాడీ డ్యూటీ నుంచి వచ్చి పడుకున్నాడు. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నా. అమ్మ పనికి వెళ్ళింది. ఇంకా నాకు బోర్ వస్తుంటే ఏం చేయాలో తెలియక ఇంకా పని చేస్తున్నా, పని ఉందిగా అనేసి. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మ్యాక్సిమం పనే చేయను. ఇంకా ఈ డ్రెస్సులన్నీ నైటు డబల్ స్టిచ్ చేసిన అనమాట. ఇంకా అవన్నీ తీసి మడత పెట్టేసి ఎవరివి ఎక్కడ పెట్టాలో సెల్ఫ్లో అయితే పెట్టేసిన. అండ్ అట్లే ఇవి పెట్టేసిన తర్వాత అయితే ఇంకా అన్నం తిన్నా, అన్నం తినలేదనేసి. మాదైతే ఈరోజు చికెన్ అండి. ఇంకా పిల్లలు ఇప్పుడు వచ్చారనమాట. ఇంకా వాళ్ళిద్దరూ ఆడుకుంటున్నారు. నేనైతే అన్నం తినేస్తున్నా. పిల్లలిద్దరికి అన్నం తినబెట్టిన తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళకి అన్నం తినబెట్టి ఇంకా నేను అన్నం తింటున్నా. ఇంతలోనే మళ్ళీ ఇంకా ఆఫ్టర్నూన్ అయింది. డాడీకి చుడవ టైం అవుతుంది అనేసి అయితే నేను పచ్చిమిర్చి ఇట్లా తయారు చేస్తున్న, చుడవలో వేస్తారు కదా. సో ఇంకా పచ్చిమిర్చి ఉడకబెట్టేస్తున్నా. ఈ పచ్చిమిర్చి అనేది ఒక త్రీ విజిల్స్ వస్తే చాలు. కొంచెం వాటర్, కొంచెం ఆయిల్, కొంచెం ఉప్పు వేయాలి. నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, ఇందులో ఆయిల్ వేయడం మర్చిపోయిన ఈరోజు నేను. ఇంకా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆ పచ్చిమిర్చి అయ్యేలోపు ఇల్లు మొత్తం పెంట పెంట చేసిండ్రు. అండ్ కన్నయ్య అయితే పడుకున్నాడు, చిన్నయ్య ఏమో ఆట ఆడుతున్నాడు చూడండి. వెడ్డింగ్ కార్డు ఉంటుంది కదా, దాన్ని అన్నీ కట్ చేస్తున్నాడు. ఇంకా నేను ఈ లోపు అయితే ఇల్లు ఊకేసిన. నేను ఇల్లు ఊకేలోపు ఇంకా పచ్చిమిర్చి అయితే అయిపోయింది. ఇంకా ఆ పచ్చిమిర్చిని తీసేసి మళ్ళీ గుగ్గిలని శనగలను అయితే ఉడకబెడుతున్నాను అనమాట. ఇంకా శనగలు మంచినీళ్ళు పోసి నానబోస్తారు సాగర్ నీళ్ళతోటే. సో అవి వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఒక three whistles, one two three, gas కొంచెం సిమ్లో పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేదాకా. ఇంకా విజిల్స్ వచ్చిన తర్వాత అయితే ఉడికిపోద్దండి మంచిగా. మరీ ఎక్కువ విజిల్స్ పెడితే మెత్తగా ఉడికిపోతుంది, ఎందుకంటే మార్నింగ్ నానబోసినాం కాబట్టి ఆల్మోస్ట్ మెత్తగా నాని ఉంటాయి. సో తొందర తొందరనే అవుతాయి. ఇంకొక జాలి గిన్నెలో అయితే పోసి నీళ్ళన్నీ పోయేదాకా ఇంకా అట్లా ఆరబెడతారనమాట. డైలీ మంచిగా తింటాను శనగలు. ఇంకా పొద్దుగాల వండిన కర్రీని అయితే, కర్రీ వండడం ఈరోజు లాస్ట్గా వండిన, ఎందుకంటే ట్వంటీ సిక్స్త్ జనవరి కదా, చికెన్ దొరకలేదు, లేట్గా తెచ్చిండు తమ్ముడు. సో ఇంకా కర్రీని అయితే చిన్న గిన్నెలో కూర్చి పెట్టిన, అలాగే పిల్లలకి స్నానాలకని వేడి నీళ్ళు పెట్టేసిన.
ఇంకా కొంచెం అవి నీళ్ళు కాగేంతసేపు రాసుకుందాం అనేసి అయితే మళ్ళీ బుక్స్ అయితే పట్టిన. ఒక క్వశ్చన్ అన్న ఒక పేరాగ్రాఫ్ అన్న అయిపోతుంది అనేసి అయితే ఇంకా ఈ గ్యాప్లో అయితే రాసేస్తున్నా. ఇంతలోనే పిల్లలు లేచినారు, ఆడుకుంటున్నారు. కన్నీ రాసిన తర్వాత కన్నిగాడు కూడా లేచిండు. ఇద్దరికి కలిపి స్నానాలు పోసిన. స్నానాలు పోసి పిల్లలకి ఇంకా లేవగానే అయితే తయారయ్యి ఇట్లా గుగ్గిలు పోసి ఇచ్చిన. నేను రాసుకుంటున్నా. అండ్ అట్లే పిల్లలకు మళ్ళీ గుగ్గిలు తిన్న తర్వాత పాలు పోసిన. వాళ్ళ నాన్నతోటి పోతా అంటే ఇంకా పాలు తాగి వెళ్ళండి అనేసి పాలు పోసి ఇచ్చిన. ఇంకా కన్నయ్యని తాగమంటే ఆయన్నే తాగుతాను తాగబోతుండు, మొత్తం మీద పోసుకుంటుండు, ఆగమాగం అవుతుంది. ఇంకా స్నానం చేసిన గలీజ్ ఉన్నారని నేనే తాపిన. ఇంకా పాలు తాగానే వాళ్ళ నాన్న అయితే ఆ ఇంటికి తీసుకుపోయిండు. కన్నయ్య చూడండి బాగా ఎట్లా చెప్తున్నాడో. ఇంకా చిన్నయ్య అయితే ఎగురుకుంటూ పోతున్నాడు. ఇంకా గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు తోమేసేసిన. అట్లే గ్యాస్ కూడా ఆగమాగం అయింది. ఇంకా గ్యాస్ కడిగే గ్యాస్ తుడిచిన, బియ్యం కూడా కడిగేసేసిన. అమ్మ వచ్చేలోపు పని అంతా కంప్లీట్ అయింది. మళ్ళీ నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసేసుకొని ఇంకా మళ్ళీ బుక్స్ పని పట్టేసిన. ఇంకా ఇంతలోనే అమ్మ వచ్చి చాయ్ పెట్టలేదు ఏందిరా అంటే నేను అసలు మర్చిపోయిన పని మీద పడి. ఇక అమ్మ వచ్చి మళ్ళీ పాల ప్యాకెట్ తెచ్చి చాయ్ పెట్టేసింది. నేను రాసుకుంటుంటే చాయ్ పెట్టేసి అప్పలేసి ఇచ్చింది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఇన్ని ఫెసిలిటీస్ మన దగ్గరికి అన్నీ వస్తాయి. ఇంకా నేను అప్పలు వేసుకొని తింటున్నా. అప్పలు తింటుంటే మా తమ్ముడు వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు, ఏంది ఇది అని. ఇంకా వాడిని వాడు బనియన్ మీద ఉంది కదా చూపిస్తా వాటరా అంటే గుద్దుతా అని అంటున్నాడు. ఏం పని ఉంది నీకు అని అంటున్నాడు. బట్ నాకేం పని లేదు, నా పనే ఇది అని చెప్పిన. ఇంకా మంచిగా తినేసిన తర్వాత అయితే ఇంకా ఈవినింగ్ కొద్దిసేపు రాసేసుకున్న. రాసుకున్న తర్వాత పిల్లలు వచ్చిర్రు. పిల్లలు వచ్చిన తర్వాత అయితే ఇంకా చిన్నయ్య పడుకున్నాడు. ఇంకా చిన్నయ్య పడుకున్నా అనేసి నేను తినేసిన, అలాగే కన్నయ్యకి కూడా తినబెట్టిన. ఇంకా కన్నయ్య ఈరోజు మంచిగా తిన్నాడు, ఆడిపించుకుంటా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు అయితే ఆడుకుంటా. ఇంక ఇంతలోనే చిన్నయ్య లేచిండు, నిద్ర మబ్బులు ఉన్నాడు కదా కొద్దిసేపు అయినాక తినబెడతా అనేసి అయితే ఇంకా చిన్నయ్య అయితే ఫోన్ చూస్తున్నాడు. ఇంకా చిన్నగానికి కూడా తినబెట్టేసిన. ఇంకా మళ్ళీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా వీడికి ఒక్కడి తినబెడితే కంప్లీట్ అయిపోసింది. ఇంక ఇద్దరు పిల్లలకైతే తినబెట్టేసిన, నెత్తికి నూనె పెట్టేసిన, ఇంకా మంచిగా పడుకున్నారు. ఈ రోజైతే ఇలా గడిచిపోయింది. Good night friends. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.